అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు ఎగ్ బిస్కెట్ చేస్తున్నానండి. ముందుగా చక్కెర తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తీసుకునే వాళ్ళు కొంచెం కొలత కన్నా ఎక్కువ తీసుకోవచ్చు. నేను హాఫ్ గ్లాస్ తీసుకున్నానండి చక్కెర. నేను టూ ఎగ్స్ తీసుకున్నానండి. ఈ చక్కెరలో వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేయాలండి. ఎగ్స్ని చక్కెర వేసి బాగా కలపాలి. దీనిలో కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలండి రుచికి, బిస్కెట్స్కి. ఎగ్ బిస్కెట్స్ కదా చేసేది. ఒక పావు స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. వేసుకుని దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఎంత బాగా కలిపితే అంత గుళ్ళగా వస్తాయండి బిస్కెట్స్. చాలా టేస్ట్ ఉంటాయండి. హాలిడేస్ కదా. రెండు చుక్కల వెనీలా ఎసెన్స్ వేస్తున్నానండి. ఎసెన్స్ కాకపోయినా యాలకులు కూడా వేసుకోవచ్చు. దీనికి వెన్నైనా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి. ఇది పేరు నెయ్యి వేస్తున్నాను నేను. నెయ్యి కరగబెట్టుకోకుండా కలుపుకుంటే కొంచెం ఎక్కువే పడుతుంది. నేను త్రీ స్పూన్స్ వేసానండి. త్రీ స్పూన్స్ అంటే కొంచెం ఎక్కువే అవుతుంది. మైదా పిండి వేసుకుని కలుపుకోవాలండి ఈ మిశ్రమంలోకి. ఎగ్, చక్కెర, vanilla essence, salt, baking powder వేసాను కదా. ఇవి మొత్తం మిక్స్ చేసిన తర్వాత మైదా పిండి అండి. మైదా పిండి కాకపోయినా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి. చాలా టేస్ట్ ఉంటాయండి. మా బాబు కొంచెం ఆయిల్ ఫుడ్ తక్కువ, స్వీట్ కూడా తక్కువే తింటాడండి. దానికని చెప్పి చక్కెర తక్కువ వేసాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం చక్కెర ఎక్కువ వేసుకోవచ్చు అండి. ఈ పిండి ముద్దని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఇది డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. ఆయిల్ ఫుడ్ తక్కువగా తింటాడని చెప్పేసి నేను ఎక్కువ బిస్కెట్స్ అలాంటివి నాన్ స్టిక్ మీద చేస్తానండి. నాన్ స్టిక్ మీద చక్కగా కూడా లోపలికల్లా కూడా సిమ్లో పెట్టి చేస్తాం కదా, చక్కగా లోపల కూడా గుల్లగా వస్తాయండి బిస్కెట్స్, ఎగ్ బిస్కెట్స్. దీనిలో ఎగ్ ఐటమ్ మూలంగా హెల్త్కి కూడా మంచిది కదండి ఎగ్ వాడటం వల్ల. ఈ వెన్న కూడా వేసుకుని చేసుకోవచ్చు ఇవి. నేనైతే నెయ్యి వేసానండి. ఈ వీడియో మార్నింగ్ చేస్తున్నానండి. ఈ పక్షుల అరుపులు బాగా వినిపిస్తున్నాయి, కాకి గోల. సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది కదండి. ఇలా సిమ్లో పెట్టి ఒక twenty minutes, half an hour పడుతుందండి. సిమ్లో పెట్టడం వల్ల ఎక్కువ ఇది అవ్వదు.
తక్కువ మంటలో చేస్తేనే లోపల వరకు కూడా ఉడుకుతుంది, గుల్లగా కూడా వస్తాయండి ఈ బిస్కెట్స్. మనం ఎంతైనా కూడా ఇంట్లో చేసుకుని పెట్టేవి పిల్లలకి చాలా మంచిదండి హెల్త్ పరంగా. బయటవి డాల్డా అవి వేస్తారు, అవి తినకూడదంటారు కదండి. అయిపోయిందండి ఈ బిస్కెట్స్. మరోవైపు తిప్పుకుని ఒక టెన్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. అయిపోయిందండి ఎగ్ బిస్కెట్స్. నా వీడియోస్ ఎలా ఉన్నాయో, నేను చేసే రెసిపీస్ కామెంట్స్లో పెట్టండి. మీకు నచ్చిన వంటలు ఏమన్నా ఉంటే కామెంట్స్ చేయండి, నేను చేస్తాను. అయిపోయిందండి ఎగ్ బిస్కెట్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.